Congress party ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీలు అమలు చేయాలని బీఆర్ఎస్ నాయకులు రామచంద్రరావు, మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో సిద్దిపేట మెదక్ జాతీయ రహదారిపై బీఆర్ఎస్ నాయకులు, రైతులు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. రహదారిపై రెండు వైపులా వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సంఘటనా స్థలానికి చేరుకున్న సిద్దిపేట రూరల్ పోలీసులు రైతులను, బీఆర్ఎస్ నాయకులను చెదరగొట్టి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి పదిహేను వేలు రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎన్నికల ముందు చెప్పిన విధంగా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ప్రతి పంటకు ఐదు వందల బోనస్ అందించాలన్నారు. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు లింగారెడ్డి, సత్యనారాయణ గౌడ్, రాజాబాబు, స్వామి, సత్తయ్య పాల్గొన్నారు.
మాయ మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఇలా రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఒక పంటకు, యాసంగి పంటకు రైతు భరోసా ఎగబెట్టడమే కాకుండా ప్రతి సంవత్సరం మేము అధికారంలోకి రాగానే పదిహేను వేలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి ఒక పంట ఎగబెట్టడమే కాకుండా ఆ ఇచ్చే రైతు భరోసా పన్నెండు వేలకే కుదిస్తూ అది కూడా ఎప్పుడు ఇస్తారో కరెక్ట్ విధానం లేకుండా, అంతేకాకుండా రైతు రుణమాఫీ రాగానే వంద రోజులలో మేము రైతు రుణమాఫీ రెండు లక్షలు రాగానే చేస్తామని చెప్పి ఇప్పటికీ పూర్తిగా చేయకుండా ఒక అస్పష్టమైనటువంటి విధానాలతోని రైతు వ్యతిరేక విధానాలతోని అవలంబిస్తున్నందున మేమందరం కూడా మన సిద్దిపేట రూరల్ మండలము మా యొక్క తెలంగాణ భా భారస పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మేము ఈ ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాము.
అవలంబించినటువంటి నిర్ణయాలు ఏ ఒక్క రైతు ఇవాళ సంతోషంగా లేడు. ఎందుకనగా ఇవాళ వడ్లకు మద్దతు ఇస్తా అన్నాడు, ఐదు వందల రూపాయలు లాస్ట్కి వస్తే సన్న వడ్లకని చెప్పిండు. కాకపోతే తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ వందకు వంద శాతం ఏందో ఇంటి మందమే తప్ప సన్న వడ్లు పట్టించుకునేటువంటి కార్యక్రమాలు లేదు.
నీలం నీలం నీలమా?
దొడ్డు వడ్లకి ఇస్తా అని తప్పించుకున్నాడు, అది పోయింది.
అవునవును నీలమే.
రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, అసలు నాలుగు విడతలు చేస్తా అన్నాడు, మూడు విడతలు పడ్డాయో నాలుగో విడత ఇచ్చినటువంటి రైతుల ఖాతాలో ఇవాళ బ్యాంకుల చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నారు రైతులు.
ఓకే తెప్పిస్తా తెప్పిస్తా తెప్పిస్తా
అది గతి లేదు.
ఓకే
రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు ఈ రోజు వరకు ఏ అవకాశం ఏ నిర్ణయం తీసుకుంటున్నారో తెలియదు.
రైట్.
ఈ రైతుల దగ్గరికి వచ్చి ఒక వరంగల్ డిక్లరేషన్ పెట్టి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ చేయక ఇక్కడి నుంచి పాలాభిషేకం కానీ వాళ్ళ విజయోత్సవ ర్యాలీలు చేస్తున్నారు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ ముఖ్యమంత్రి ఇప్పుడైతే మాట తప్పిండో వెంటనే రాజీనామా చేయాలని ఈ మా భరోసా తరఫున, మా టీఆర్ఎస్ తరఫున ఇవాళ చెప్తున్నాం.